Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అండ్ ఈ రోజు వచ్చి మేమైతే మెరీనా బీచ్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యామన్నమాట. అండ్ మా వదిన వాళ్ళ ఇంట్లో అయితే ఈ డాగ్ ఉందన్నమాట. ఎంత బాగుందో. అండ్ దీని కాస్ట్ వచ్చి ఫిఫ్టీ థౌజండ్ అంట. అండ్ నాకైతే ఫస్ట్ భయం వేసింది పట్టుకోవడానికి, అదైతే ఫుల్గా నాకేస్తుంది. అండ్ ఏమో నన్ను చూసి అయితే అది పైకి ఎగిరిందనమాట, కొరుకుతుందేమో అని ఒక్కసారిగా భయం వేసింది. అండ్ మేమైతే ఇంకా రెడీ అయ్యి ఫైవ్ థర్టీకి అయితే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. అండ్ మాకైతే ఫుల్ ఎక్స్పీరియన్స్ అయింది కదా చెన్నై వచ్చాక. సో సీట్ బెల్ట్ అయితే అస్సలు మర్చిపోకుండా అయితే మేము పెట్టుకుంటున్నాం అనమాట. అండ్ కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ కొంచెం ఎండగా ఉంది బీచ్లో. ఎండకి వెళ్తే ఇంకా పిల్లలు మరీ పాడైపోతారులే ఎందుకని చెప్పి కొంచెం లేట్గా అయితే మేము స్టార్ట్ అయ్యాము. అప్పటికే సన్సెట్ అవుతుందన్నమాట. అండ్ బీచ్లో అయితే ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసాం, ఫుల్గా డ్యాన్స్లు అయితే ఫుల్గా వేసాము. మా చుట్టుపక్కల వాళ్ళంతా మా మొఖాలు చూడడం అనమాట. అండ్ ఇది వచ్చి చెన్నై స్టేడియం అనమాట. అప్పుడు ఏదో మ్యాచ్ అయితే జరుగుతున్నట్టుంది. అండ్ మేమైతే అక్కడ పక్కన ఆటో ఉంటే ఆటోలో ఎక్కి కొన్ని ఫొటోస్ రీల్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇదండి మా వాడైతే ఆటో డ్రైవ్ చేస్తున్నాడు. అండ్ వాడితో పాటు నేను కూడా డ్రైవ్ చేశాను అనమాట. అంటే డ్రైవ్ అంటే ఓ అలా డ్రైవ్ కాదు, జస్ట్ స్టిల్స్ కోసం కొన్ని రీల్స్ చేసుకున్నాము ఆటోలో కూడా కూర్చొని. అండ్ సుశాంత్ అండ్ సుశాంత్లో బావమరిది అవుతాడు తాను. అబ్బాయి పేరు కూడా జై సుశాంత్ అనమాట. మా అబ్బాయి పేరు వెంకట సుశాంత్. అండ్ మేమైతే ఇంకా మెరీనా బీచ్కి వచ్చేసరికి ఫుల్ చీకటి అయిపోయింది అనమాట. అండ్ చీకట్లోనే మెరీనా బీచ్ అయితే చూసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఆ చీకటికే బాగా లైటింగ్ కానీ అంతా చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ నాకైతే ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఈ టైంలో బీచ్కి వచ్చి ఎంజాయ్ చేయడం. అండ్ అన్ని ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి కదా, మ్యాక్సిమం మేమైతే ఫుడ్ కూడా బజ్జీలని చాట్ అని అన్నీ కవర్ చేసామన్నమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో చెన్నై అయితే. మాకైతే ఫుల్గా నచ్చింది అనమాట. మాకు బాగా చెన్నైలో నచ్చిందంటే బీచ్ అనమాట. ఎందుకంటే మన హైదరాబాద్లో బీచ్ లేదు కదా. సో ఇక్కడైతే మాకైతే ఇంకెళ్ళి ఎక్కడికి వెళ్దామంటే ఈవినింగ్ అవ్వగానే బీచ్కి వెళ్ళి కూర్చోవాలనిపించింది అనమాట. అండ్ ఇదండి పిల్లలైతే ఇంకా ఫుల్ అక్కడ చాలా ఉన్నాయన్నమాట ఎక్కి తిరిగే బొమ్మలు కానీ. మా వాళ్ళు బయటికి వస్తే చాలు ఇంకా బొమ్మలు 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 ఇలాంటివన్నీ ఎక్కుతూ భలే ఎంజాయ్ చేశారనమాట. పిల్లలు మాత్రం సూపర్ సూపర్గా ఎంజాయ్ చేశారు. ఎక్కడికి వెళ్దాం రా అంటే ఎక్కడికి వెళ్దాం అనగానే ఇంకా చెప్పడం బీచ్కి వెళ్ళిపోదాం బీచ్కి వెళ్ళిపోదాం. ఎందుకంటే మన హైదరాబాద్లో బీచ్ లేదు కదా, సో వాళ్ళకి ఏంటంటే ఇంకా బీచ్కి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు కదా. అండ్ ఆ వ్యూ కూడా మాకు చాలా బాగా నచ్చిందనమాట. అండ్ మేమైతే ఫుల్గా డ్యాన్స్లు వేసుకొని బాగా ఎంజాయ్ చేశారనమాట ఫుల్గా. అండ్ నేనైతే తీసుకున్నాను అనమాట చేతిలో ఉన్నది. అండ్ సుశాంత్ అండ్ వాళ్ళ డాడీ అయితే కాసేపు కబడ్డీ అయితే ఆడుకున్నారు. అండ్ పిల్లలంతా కలిపి ఇంకా ఇసుక గూళ్ళు కట్టను, ఇల్లులు కట్టను అదైతే చేశారనమాట. అండ్ అక్కడే బొమ్మలన్నీ అమ్ముతుంటే ఇంకా ఇసుకతో ఆడడానికి ఒక బొమ్మల సెట్ అయితే తలా ఒక్కొక్క బొమ్మల సెట్ తీసుకున్నారు. ఇదండి ఇంకా ఇదంతా వేసి ఇంకా ఇంటి నిండా ఈవినింగ్ వచ్చేసరికి ఆ డబ్బాల్లో ఇసుకంతా ఇంటి నిండా జల్లేశారనమాట వీళ్ళు. మామూలుగా లేదనమాట. ఇసుక బీచ్లో ఇసుకంతా ఇంటికి వచ్చేసేసింది మాతో పాటు. అండ్ నేనైతే జింగిల్ బెల్ సాంగ్ ట్రై చేద్దామని చెప్పి వేద్దాం అనుకున్నాను. పక్కన అందరూ చూస్తున్నారు, కొంచెం నాకైతే షైగా అనిపించేసింది అనమాట. ఇంకా వద్దనుకున్నాను. అండ్ కొంచెం బీచ్కి ముందుకెళ్దాం అని చెప్పి ముందుకొచ్చాము. అండ్ నేనైతే గుర్రం ఎక్కలేదు ఎప్పుడు కూడా. ఆ చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కాను, అంటే ఊహ తెలిసాక ఎక్కలేదు నేను. సరే ఎక్కుదామని చెప్పి అంటే మా హస్బెండ్ అయితే గుర్రం ఎక్కించారనమాట నన్ను. నేను అడగాలే కానీ ఇంకా ఆకాశమైనా ఎక్కిస్తాడనమాట, అలా ఉంటుంది. అండ్ ఇది వచ్చి ఏంటంటే అడల్ట్స్కి వచ్చి వన్ ఫిఫ్టీ అంట గుర్రము, కిడ్స్కి వచ్చి హండ్రెడ్ అంట. అండ్ నాకైతే భయం వేస్తుంది నడుస్తుంటే, ఒక వైపుకి జారిపోతున్నాను. అన్నేమో కర్రిచ్చి గుర్రాన్ని కొట్టాలి, గుర్రాన్ని కొట్టు, గుర్రాన్ని కొట్టాలి. నన్ను నేను కొట్టనన్నా, నడిచినంతసేపే నడిపించు, తర్వాత దించేయన్నా, నేను కొట్టనని అయితే చెప్పాను. అండ్ ఫుల్గా ఇంకా బొమ్మలు ఆడుకునేవి అండ్ తిరిగేవి అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ మా వాళ్ళైతే ఇంకా దారి పొడుగునా అన్నీ అడుగుతూనే ఉన్నారనమాట. ఇంకా చూసారు కదా అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. మన హైదరాబాద్లో కూడా బీచ్ ఉంటే ఎంత బాగుండో అనిపించింది అనమాట ఈ బీచ్ చూసాక నాకైతే. అండ్ అయితే నడుస్తుంటే నడిచినంత దూరం అమ్మో అస్సలు కాళ్ళైతే పూలు పుట్టిపోయినాయి అనమాట. పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తూ నడిచేశారు కానీ నేనైతే అస్సలు నడవలేకపోయాను. సుమ్ము కాసేపు నడిచాడు, తర్వాత నేనైతే ఇంకా ఎత్తుకున్నాను.
இன்னைக்கு ஈவினிங் ஸ்நாக் ஆலு பஜ்ஜி செம்மையா செதுக்குடா, பயங்கரமா ரிஸ்குடா. எல்லாரும் வாங்க, ஆல்வேஸ் welcomes you.
అయితే ఫుల్ ఫన్ అనమాట. పిచ్చ పిచ్చగా నవ్వుకున్నాం, పొట్టలు పగిలిపోయేలాగా కళ్ళల్లో నీళ్ళు వచ్చేలాగా అయితే నవ్వుకున్నాము. అండ్ నేనైతే ఈ బజ్జీ అయితే టేస్ట్ చేశాను. అండ్ బజ్జీ అయితే చాలా బాగుందనమాట, టేస్ట్ అదిరిపోయింది. అండ్ పిల్లలు కూడా సూపర్ సూపర్గా ఎంజాయ్ చేశారు.
లేరా?
ఇది ప్లే చేయొద్దు, నేను తర్వాత కట్ చేసుకుంటా. నువ్వు నించో.
బాగా పిచ్చి స్టెప్పులే మాకు పిచ్చిదానా. దగ్గర అమ్మా, స్టార్ట్.
నాకేం వినిపించట్లే అసలు.
అనుష కనిపెట్టు.
అండ్ చూసారు కదా మాకు అప్పగింతలు అట్లా ఉంటుందన్నమాట మాతో. ఫస్ట్ కొంచెం నాకు అనిపించింది షై, తర్వాత అలవాటు అయిపోయింది అనమాట. కుక్కలు ఎగిరినట్టు ఎగిరాం మేమైతే ఫుల్గా. అండ్ మా వదిన అయితే వీడియో తీస్తుంది అనమాట, ఇంకా వేయండి ఇంకా వేయండి అయితే అంటున్నారు. అండ్ నేనైతే ఈ పెనుని తీసుకున్నాను. ఇది వచ్చి సెవెన్ హండ్రెడ్ అయితే పడింది. అండ్ నాన్ స్టిక్ పెను అన్నీ కూడా పాడైపోయినాయి తవా. సో నేనైతే ఇక్కడ తీసుకున్నాను. చాలా మందంగా ఉంది అండ్ చాలా వెయిట్గా కూడా ఉంది. అండ్ తర్వాత ఇంకా బీచ్ నుండి బీచ్లోనే షాపింగ్ ఉంటుంది అనమాట. షాపింగ్ ఏరియా మెరీనా బీచ్లోనే. సో షాపింగ్ ఏరియా అంతా ఒక లుక్ వేద్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా మేము ఏమనుకున్నామంటే షాపింగ్ చేయాలని అనుకున్నాము. ముందుకు వెళ్ళి ఫస్ట్ నుంచి చేద్దాం వెనక నుంచి అనుకున్నాము. మేము చేసిన మిస్టేక్ ఏదన్నా ఉంది అంటే ఇదే అనమాట. అంటే షాపింగ్ ఫస్ట్ నుంచి చేసుకుంటూ వెళ్ళుంటే సరిపోయిండేది టైము. మేము ఏం చేసామంటే ముందు నుంచి వెళ్ళి వెనక నుంచి మొత్తం షాప్ చేసుకుంటూ వద్దాము ఎండింగ్ అనుకున్నాము. మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అక్కడికి వెళ్ళేసరికి నైన్ అయిపోయింది. మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి షాపులన్నీ క్లోజ్ చేశారనమాట. అలా ఉంటుందన్నమాట.
సో, మీరందరూ షాపింగ్ చేయాలనుకుంటే ముందు నుంచి షాపింగ్ చేసుకుంటా ఎళ్ళిపోండి. అంతేగాని ముందుకు వెళ్ళి ముం మళ్ళీ వెనక్కొచ్చి షాపింగ్ చేద్దామని మాలాగా ఆలోచించే వాళ్ళైతే అస్సలు పనికిరాదనమాట ఇలాగా. నాలాగా మీలో ఎంతమంది ఉన్నారో అయితే నాకైతే చెప్పండి. అండ్ ఇక్కడ ఎక్కువ కూడా గవ్వలకి సంబంధించిన మిర్రర్స్ అండ్ హ్యాంగింగ్స్, తోరణాల టైపు అవైతే ఎక్కువగా ఉన్నాయన్నమాట నేను అబ్జర్వ్ చేసింది. ఎందుకంటే బీచ్ ఏరియాలో మనకి మ్యాక్సిమం అవే దొరుకుతాయి కదా! అండ్ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇవన్నీ, అండ్ కాస్ట్ కూడా ఓకే రీజనబుల్‌గా ఉంది. మేమేమనుకున్నామంటే అదే ఫస్ట్ నుంచి షాప్ చేద్దాము అనుకోవడం మేము చేసిన మిస్టేక్ అనమాట. సో, మెరీనా బీచ్‌లో మేమైతే ఏమీ కొనలేకపోయాము. ఆ పెనుము తప్ప, ఆ తవా తప్ప ఇంకేం కొనలేకపోయాము. ఆహ్, ఓన్లీ మా ఆలోచన రాంగ్ అయిందనమాట. నైన్‌కే క్లోజ్ చేసేసారు. బట్ బీచ్ అయితే ట్వెల్వ్ దాకా ఉంటుంది. ఆహ్, ఓన్లీ షాప్స్ అయితే నైన్‌కే క్లోజు. బట్ బీచ్‌లో మనము ఫుడ్ ఫుడ్ స్టాల్స్ అన్నీ కూడా. అండ్ చెన్నై వస్తే మాత్రం మెరీనా బీచ్ ఎళ్ళకుండా మాత్రం వెళ్ళొద్దనమాట. ఎందుకంటే అంత నాకైతే ఫుల్ ఫన్ అనిపించింది. అండ్ ఈ సమ్మర్‌లో అలా ఈవినింగ్ వెళ్ళి అలా కూర్చుంటే ఎంత రిలాక్స్‌గా అనిపించిందో అంత రిలాక్స్‌గా అనిపించిందనమాట. అండ్ మునగొచ్చు కూడా చాలామంది నైన్‌కి, టెన్‌కి, లెవెన్‌కి కూడా మునుగుతున్నారు. అండ్ మేమైతే మునగలేదనమాట. జస్ట్ కాళ్ళు తడుపుకొని అలా ఫోటోస్ అలాగే దిగాము గానీ మేమేం పెద్ద మునగలేదనమాట. అండ్ అండ్ ఇవన్నీ కూడా గవ్వలకి సమ్మ గవ్వలతో చేసినవి. అండ్ ఫుడ్ స్టాల్స్ అయితే భయంకరంగా ఉన్నాయన్నమాట. ఫుల్‌గా ఉన్నాయి ఫుడ్ స్టాల్స్ అయితే. అయితే మాత్రం నడవాలంటే నిజంగా చాలా కష్టం అనమాట. నాకైతే కాళ్ళు నొప్పులు పుట్టిపోయినాయి. సుమ్ము అయితే కాసేపు నడిచాడు. బొమ్మలు కొనిచ్చుకునేదాకా అయితే నడిచాడనమాట. బొమ్మలు కొని ఇంకా బొమ్మలు కొనిచ్చుకున్నా నుంచి ఇంకా నడవలేదనమాట. నేను ఎత్తుకొనే తిరుగుతున్నాను. అండ్ నీట్‌గా స్నానం చేసి రెడీ అయ్యి వెళ్ళాము. కానీ మా ఫేస్‌లు అయితే ఎలా అయిపోయినాయి అంటే మళ్ళీ ఆ రోడ్లో స్నానం చేసినట్లు అయిపోయిందనమాట. అంత స్వెట్ కారిపోయింది. నేనైతే ఫస్ట్ హెయిర్ అంతా లీవ్ చేసుకొని వెళ్ళాను. ఆ చిరాకైతే అక్కడే జడంతా వేసుకొని ఒక అప్పలంలాగా అయితే తిరిగాననమాట. నిజంగా ఎంత చిరాకేసిందంటే అంత చిరాకేసింది. ఎందుకంటే మోస్ట్‌లీ హ్యూమిడిటీ అయితే ఎక్కువగా ఉంది. అంటే సమ్మర్ సమ్మర్ ఓకే. కానీ హ్యూమిడిటీ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే ఉక్కపోతగా కొంచెము అండ్ బంకగా ఒళ్ళంతా అలా అయితే అనిపించిందనమాట. అండ్ ఇక్కడ టాటూ సెంటర్ ఉంది. అన్నీ ఉన్నాయన్నమాట. క్రౌడ్ అయితే అప్పుడు నైన్ అయింది టైము. నైన్‌కి కూడా చూడండి షాపింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ మోస్ట్‌లీ నాకు తెలిసినంత వరకు బీచ్ సెవెన్ దాకా, సిక్స్ దాకే అనుకునేదాన్ని. అండ్ బీచ్‌లో ఇలాంటి షాపింగ్ ఉంటుందని నేను నాకైతే ఎప్పుడు తెలీదనమాట చెన్నై వచ్చేదాకా. ఎందుకంటే మా ఊర్లలో పాకల బీచ్ రా ఇవి ఇవన్నీ ఉంటాయి కదా! కొత్తపట్నం బీచ్ అక్కడంతా బీచ్ బీచ్ అంతే గాని ఇలాగా అన్నీ ఉండవన్నమాట. సో, నాకంత తెలీదు. ఫుడ్ స్టాల్స్ అవన్నీ ఉంటాయి. మరీ అలా కాదు కానీ బజ్జీ సెంటర్స్ అలా ఉంటాయి. ఇంత చూడడం అయితే నేనైతే ఫస్ట్ టైం. ఇంతకుముందు వచ్చాను కానీ నాకంత ఐడియా లేదనమాట. మేమైతే నిజంగా ఎంత బాగా డ్యాన్స్ వేసుకున్నామంటే అంత బాగా డ్యాన్స్ వేసుకున్నామో. ఆహ్, ఫుల్‌గా అయితే ఎంజాయ్ చేసేసాము. కాకపోతే షాపింగ్ అయితే చేయలేకపోయాము. విడిగా మేము ఆహ్, మెరీనా బీచ్ కాకుండా ఇంకా విడిగా షాపింగ్ సెంటర్‌లో అయితే చేసామనమాట. వాష్‌మెన్ ఆహ్, ఆహ్, సెంటర్‌లోను అలాగా టీ నగర్ ఇవన్నీ కూడా అక్కడైతే షాపింగ్ చేసాము. ఆహ్, ఇక్కడైతే చేయలేకపోయాం. మేబీ ఇక్కడ చేసుంటే బాగుండేదేమో. చూడండి ఎంత క్లాస్‌గా ఉన్నాయో. అండ్ చాలా బాగుందనమాట మెరీనా బీచ్. నాకు జా- బాగా బాగా నచ్చిందనమాట. అండ్ మా వదిన వాళ్ళు ఉండే హౌస్‌కి ఆ మెరీనా బీచ్‌కి చాలా దగ్గర అనమాట. అండ్ దగ్గర కాబట్టి సో ఈవినింగ్ టైం అయితే ఇలా వచ్చి కొంచెం రిలాక్స్ అయ్యాము. ఇంకా చూడాల్సిన ప్లేసులు చాలా ఉన్నాయి. మేమైతే అన్నీ అనుకున్నాం అనమాట. అరుణాచలం వెళ్ళాలి, ఆహ్, అన్నీ అన్నీ చాలా లిస్ట్ వేసుకున్నాం అనమాట. కంచి ఇవన్నీ వెళ్ళాలి అనుకున్నాము ప్లాన్లో. బట్ సమ్మర్ ఎక్కువగా ఎక్కువ ఎండగా ఉండడం వల్ల పిల్లలు అస్సలు మార్నింగ్ టైం అస్సలు బయటకు రాలేకపోతున్నారు, చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. అందుకని ఈ టూర్ అయితే మేము ఆహ్, అంతంత లాంగ్ ప్లేసెస్కి అయితే స్కిప్ చేసేసాము. నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దామని చెప్పేసి. అండ్ ఓన్లీ అష్టలక్ష్మి టెంపుల్ ఇక్కడ చాలా ఫేమస్ అంట, ఆ టెంపుల్కి అయితే వెళ్దాం టుమారో అని అనుకుంటున్నాము. అండ్ మా వాళ్ళైతే ఇదండి కొట్టుకునేదే పని, అస్సలు మామూలుగా ఆడట్లేదనమాట, ఫుల్గా ఆడుతున్నారు. అండ్ నాకైతే చూడండి స్వెట్ ఫుల్గా ఫుల్ కారిపోతుందనమాట. అండ్ స్నానం చేసినట్టే అయిపోయింది ఫుల్గా నాకైతే. అండ్ ఆయాసం వచ్చేసేసింది ఫుల్గా. అండ్ ఫైనల్గా ఇక్కడైతే వచ్చేసేసి ఇంకా ఫుడ్ స్టాల్స్ దగ్గర కూర్చుందాం అనుకున్నాము. అండ్ ఫుల్గా అసలు కారిపోతున్నాయి. మా వాడు దిగమంటే దిగనంటున్నాడు. అండ్ మీ అందరికీ హాయ్ చెప్పమని అడిగితే సుమ్ము అయితే హాయ్ చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు. ఇది ఈవినింగే ఇలా స్వెట్ పడుతుందంటే ఇంకా మార్నింగ్ కనుక బీచ్కి వస్తే బొగ్గైపోతామేమో. ఆల్రెడీ నా కలర్ అంతా మారిపోయిందనమాట, ఫేస్ అంతా కూడా బ్లాక్గా అయిపోయాను చెన్నై ఎండలకనమాట. ఫుల్గా స్వెట్ అసలు కారిపోతుంది స్వెట్ అంతా కూడా. అండ్ షాపింగ్ అయితే మస్తు ఫుల్గా ఉన్నాయి. అండ్ మా వాళ్ళైతే ఫుల్గా షాపింగ్ చేశారు. షాపింగ్ చేయడం, వాటిని ఇరగ్గొట్టడం అంతే. ఇప్పటి వరకు కొన్న వాటిల్లో మా వాళ్ళ దగ్గర ఏమీ మిగలలేదనమాట, రోజు కొనాల్సిందే. అండ్ బెల్ట్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్గా ఉన్నాయి. అండ్ మీలో ఎంతమంది మెరీనా బీచ్కి వచ్చున్నారు, ఎలా ఎంజాయ్ చేశారు, అవన్నీ కూడా నాతో అయితే షేర్ చేయండి. అండ్ అంతేకాదు, మీరు సమ్మర్లో ఏ వెకే సమ్మర్ వెకేషన్కి ఏ ప్లేసెస్కి వెళ్ళారో నాకైతే చెప్పండి. అండ్ నెక్స్ట్ మెరీనా బీచ్లో అయితే మేమైతే ఇలా ఎంజాయ్ చేసాము. అండ్ నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అండ్ టెంపుల్ వ్లాగ్ కూడా నేనైతే మీతో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. అండ్ నా ఛానల్ని మీరు ఇంత ఎంకరేజ్ చేసినందుకు నిజంగా thank you so much. And ఇలాగే మన వీడియోస్ అన్నీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉండండి. నాకు కూడా కొంచెం మోటివేట్ అయ్యి నేను కూడా ఇలా ఎన్నో వీడియోస్ అయితే చేస్తుంటాను. ఎందుకంటే మేము తిరిగేది ఎక్కువ. సో నాకు కొంచెం మీ నుంచి నాకు కొంచెం సపోర్ట్ వస్తే నేను ఇంకా వీడియోస్ తీయడానికి నాకైతే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. Thank you friends. ఇది మెరీనా బీచ్ వ్లాగ్ అయితే చెన్నైలో మేమైతే ఇలా ఎంజాయ్ చేసాము. మీతో షేర్ చేసుకుంటే నాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పి నేనైతే వ్లాగ్ తీసి పోస్ట్ చేస్తున్నాను. అండ్ మెరీనా బీచ్ నుంచి మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయి టెన్కి అలాగా వచ్చాము. ఇంకా ఇలాగ రెస్టారెంట్లో మేమైతే ఆనంద్ భవన, బాలాజీ భవన్ అనుకుంటాను. అక్కడైతే మేము ఇంకా తినేసేసేసి హౌస్కి అయితే వెళ్ళిపోయాము. ఇది ఫ్రెండ్స్ మా వ్లాగ్ అయితే. Thank you for watching. Bye bye.